ప్రస్తుతము ఒక వీడియో వైరల్గా సర్క్యులేట్ అవుతుంది, మిత్రులు నాకు కూడా పంపించారు. సో ఇది ఎంత గమ్మత్తుగా ఉంది అంటే, ఒకవైపు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన సైనికులు, ఇంకొక వైపు ఇండియన్ ఆర్మీ. సో వీళ్ళ మధ్య ఒక tug of war. Tug of war అంటే తెలుసు కదండి, ఒక పొడవాటి తాడు ఉంటుంది. అటువైపు మీకు చైనా వాళ్ళు ఉన్నారు, ఇటువైపు ఇండియన్ ఆర్మీ ఉన్నారు. సో వీళ్ళు టగ్ ఆఫ్ వార్ అంటే ఇది ఒక మిలిటరీ గేమ్ లాగా తయారయ్యిందండి. సో ఇది ఎలా ఉందంటే, మీకు నువ్వా నేనా అనేది సరదాగా ఆడదాము అంటారు, కానీ ఇది ఒక సోల్జర్స్ మధ్య కాబట్టి వ్యవహారము సడన్గా చాలా సీరియస్గా మారిపోతుంది. కాబట్టి మనము లాగి లాగి వాళ్ళని కొట్టాము అని చెప్పేసి మీకు అక్కడ కామెంట్స్, మీకు చైనా వైపు నుంచి వాళ్ళ కమాండర్లు అనండి, కోచ్లు అనండి, లేదా ఆర్మీ జనరల్స్ ఎర్ర జెండా పట్టుకొని కమాన్ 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 అని వీళ్ళని వాళ్ళు ఉత్సాహపరచడం. ఇటువైపు మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు ప్రశాంతంగా కామ్గా వాళ్ళ బలాన్నంతా కూడా ఉపయోగించి లాగడం, వెనక మాత్రం ఇండియా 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 అని శబ్దాలు. సో ఫైనల్గా ఏమైంది, మనము వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించాం. సో చైనా వాళ్ళకి ఇది ఒక షాకింగ్, అంటే గేమే, మిలిటరీ గేమే కదా అనుకున్నారు, కానీ సైనికులు అన్నప్పుడు ఆ సీరియస్నెస్ ఉంటుంది కదా. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ఒక విషయం, ఎవరైనా యువకులు చూస్తూ ఉంటే, ఈ టగ్ ఆఫ్ వార్ అనబడే ఈ మిలిటరీ గేమ్లో మన ఇండియన్ ఆర్మీని ఎవరూ ఎప్పుడూ కూడా ఓడించింది లేదు. అసలు ఓడడం అనేది వీళ్ళకి తెలియనే తెలియదు. ఇది పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళకి తెలియకపోవచ్చు. ఆ మామూలుగా ఏముంది, భారతీయులే కదా, వాళ్ళ సైనికులే కదా అనుకున్నారు. సమస్యే లేదండి, మనల్ని ఎవరూ కూడా ఓడించలేరు. ఇది ఎలా చెప్పొచ్చు అంటే, మీకు ఫ్రెంచ్ ఆర్మీకి సంబంధించిన ఎలైట్ గ్రూప్ వాళ్ళు, సో వాళ్ళు కూడా ఇక్కడ భారత్లో మేఘాలయ వద్ద ఒక మిలిటరీ ఎక్సర్సైజ్ చేశారు. సో అందులో కూడా మీకు ఏంటంటే సరదాగా ఒక తగ్ ఆఫ్ వార్ ఆడదాం. ఎవరు వచ్చేది? ఫ్రెంచ్ ఆర్మీ యొక్క ఎలైట్ గ్రూప్ అండి, ఎలైట్ కాప్స్ అని అంటారు. చాలా చాలా హైట్ ఉంటారు, చాలా బలంగా ఉంటారు, బాగా బీఫులు అవి తిని మీకు మేమే అన్నట్టుగా ఉంటారు. సో వాళ్ళు టగ్ ఆఫ్ వార్లో ఇండియన్ ఆర్మీని ఎదుర్కొన్నారు, చిత్తు చిత్తుగా ఓడిపోయారు. వాళ్ళకేమో అర్థం కాలేదు. తర్వాత రికార్డు చూస్తే ఇండియన్ ఆర్మీని ఓడించడము ఇంపాసిబుల్ అని చెప్పి వాళ్ళకి అర్థమైంది. ఇదే సిచ్యువేషన్ మళ్ళీ చెప్తున్నాను, మనము ఒక గాల్వాన్ వ్యాలీలో చూసాము, మన సైనికులు ఇరవై మంది ప్రాణత్యాగాలు చేశారంటే అక్కడ వంద మందికి పైగా చైనా సోల్జర్స్ గాయాల పాలై మరణించారు. అంటే మీకు అక్కడ ఘర్షణ జరిగింది, తరువాత హుటాహుటిగా వీళ్ళందరినీ కూడా హాస్పిటల్ తీసుకువెళ్ళారు. అంటే మీకు అటువైపు టిబెట్ బార్డర్, అక్కడ నుంచి మీరు మీ మిలిటరీ హాస్పిటల్ దాకా తీసుకువెళ్ళడము చాలా కష్టం, కానీ ఏదో ఒక రకంగా వాళ్ళు తీసుకెళ్ళగలిగారు. అక్కడ చనిపోయిన వాళ్ళు వంద మందికి పైగా. ఇదెవరు? రష్యాకు సంబంధించిన టాస్ ఏజెన్సీ వాళ్ళు ఇచ్చిన వివరాలు.
సో అలా ఉన్నప్పుడు మనము ఆలోచించాల్సిన విషయము, భారత్ ఏ రోజు ఎప్పుడు కూడా నైన్టీన్ సిక్స్టీ టూలో జరిగిన ఆ చైనా యుద్ధము తప్ప ఎప్పుడు ఎక్కడా మనం ఓడింది లేదు. అంటే కొంతమంది దేశద్రోహులు వాళ్ళు చేసిన తప్పు వల్ల మనం ఆ యుద్ధంలో ఓడాం. ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నుంచే ఆ సమీకరణ అనేది చేసుంటే ఎంతమంది ఇండియన్ ఆర్మీ ఎంతమంది ఉండాలి, సో వీళ్ళు ఎక్కడెక్కడ ఉండాలని చెప్పి చిత్తశుద్ధితో మీరు మీ ఇండియన్ ఆర్మీని తయారు చేసి ఉంటే, రిక్రూట్మెంట్ చేసి ఉంటే, ఇది ఎందుకు చెప్తున్నానంటే world war world war two ఇక్కడ మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ గారు పోటీ పడి రిక్రూట్మెంట్స్ చేశారండి. అంబేద్కర్ అయితే వాళ్ళ కమిటీలో మెంబర్, మహర్స్ అనబడే తన జాతి ప్రజలను ఆయన బ్రిటిష్ ఇండియా ఆర్మీలో చేర్పించారు. అంత చిత్తశుద్ధితో గాంధీ గారు, అంబేద్కర్ లాంటి వాళ్ళు వర్క్ చేశారు. అదే స్వతంత్రము వచ్చాక సొంత దేశము సొంత ఆర్మీ అన్నప్పుడు ఎలాంటి బాధ్యత తీసుకోకుండా నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నుంచి మన నాయకులు మొత్తుకుంటున్నారు, మనకు మంచి ఆర్మీ ఉండాలి, రేపు చైనా వాడి నుంచి ప్రమాదము, వాడు బ్యాక్డోర్ ఎంట్రీ అనేది టిబెట్ నుంచి ఇండియాలోకి వస్తాడు అంటే ఎవ్వరు పట్టించుకోలేదు. కాబట్టే నైన్టీన్ సిక్స్టీ టూ యుద్ధంలో మనం ఓడిపోయాం. భారత్ ఓడిపోయిన ఒకే ఒక యుద్ధము అది. తరువాత ఎన్ని యుద్ధాలు వచ్చినా చైనా వాడిని ఎన్నో సందర్భాల్లో మనం ఎదుర్కొన్నాం. పాకిస్తాన్ వాడితో అయితే ఏకంగా నాలుగు యుద్ధాలు చేశాం. ఎక్కడా ఎప్పుడు మనము ఓడిపోయినట్టుగా దాఖలు లేవు. మరి ఇవాళ తగ్ ఆఫ్ వార్ అన్నప్పుడు చిన్న గేమే కదా అంటే ఎదురుగుండా ఉన్నది ఎవరు? People's Liberation Army. ఎక్కడ ఇది జరిగిందండి అంటే సూడాన్, ఆఫ్రికాలో సూడాన్ అనబడే దేశంలో మీకు United Nations peace keeping force అని అంటారు. సూడాన్లో ప్రస్తుతం ఒక సివిల్ వార్ ఉంది కాబట్టి అక్కడ శాంతి భద్రత కావాలి అన్నప్పుడు ప్రపంచ స్థాయిలో ఎన్నో దేశాలు తమ సైనికులను పంపిస్తారు. ఇందులో మీకు భారత్ది హయ్యెస్ట్ అండి, అంటే సెకండ్ హయ్యెస్ట్ అని వీళ్ళు అంటున్నారు. ఒక నలభై మంది మనకన్నా నేపాల్ సైనికులు ఎక్కువ ఉన్నారు, అంటే ఒక ఆరు వేల మంది మీకు ఉంటారు నేపాల్ భారత్ సైనికులు. మనం ఒక ఆరు వేల మందిని పంపిస్తే వాళ్ళు కూడా ఒక ఆరు వేల మంది, అందులో ఒక నలభై మంది ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఇండియాను సెకండ్ పొజిషన్లో మనం చెప్పుకోవాలి. కానీ మీకు ప్రపంచ స్థాయిలో చైనా నుంచి కూడా ఒక పద్దెనిమిది వందల మంది మీకు ఈ పీస్ కీపింగ్ ఫోర్సెస్లో ఉంటారు. సో మొన్న సూడాన్లో సరదాగా చిన్నపాటి పోటీలు, అంటే వాళ్ళకి కూడా రిక్రియేషన్ ఉండాలి కదా, మరి వీళ్ళు సోల్జర్స్ కాబట్టి ఇలాంటి గేమ్స్ ఆడడం అంటే రన్నింగ్ అనండి, మీకు అలాగే జంపింగ్ అనండి, ఇలాగ టగ్ ఆఫ్ వార్ ఇలాంటి గేమ్సే వీళ్ళు ఎక్కువ ఆడతారు. ఏ చెస్ గేమ్ ఆడదాం, క్యారమ్స్ ఆడదాం వీళ్ళు అనుకోరు, ఎందుకు? వీళ్ళు సైనికులు. అలాంటప్పుడు సరదా సరదాగా మొదలైన ఈ పోటీ కాంపిటీషన్ కానీ ఇండియాకు చైనాకు మధ్య ఒక యుద్ధములాగా ప్రొజెక్ట్ అయిపోయింది. మీరు ఆ వీడియో చూసారనుకోండి, చైనాకు సంబంధించిన కమాండర్లు ఎంత గట్టి అరుపులంటే ఆ జెండాను పట్టుకొని వెళ్ళు, లాగు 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 అని చెప్పి ఓ హడావిడి చేశారు. కానీ మన వాళ్ళు ఎప్పటిలాగే ఇండియన్ ఆర్మీ అంటే ఏంటి, మనము కామ్గా ఏం చెయ్యాలో అది చేస్తాం, హడావిడి ఉండదు, కామ్గా మొత్తము చైనా సైనికులను ఇటువైపు వీళ్ళు లాగేశారు. ఈ అవమానము తట్టుకోలేక అటు నుంచి అటే చైనా వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ తగ్ ఆఫ్ వార్లో ఇండియన్ ఆర్మీని, మన సైనికులను ఎవరూ ఎప్పుడు ఓడించలేరు అనడానికి అగ్రరాజ్యం అమెరికా. మీకు ఎప్పుడు రెండు వేల ఇరవై రెండు నవంబర్ డిసెంబర్లో మీకు యుద్ధ అభ్యాసన ఒక ప్రోగ్రాం, ఎక్కడా మీకు ఉత్తరాఖండ్లో ఔలి అంటారు. అంటే మీరు బద్రీనాథ్ వెళ్తున్నారు అంటే మీరు జోషిమఠ్ రావాలి. జోషిమఠ్ అన్నప్పుడు ఏంటి, ఆది శంకరాచార్యుడి ఆశ్రమం, అద్భుతమైన ఒక ఆశ్రమం. అంటే ఒక టైం మిషన్లా ఉంటుందండి. మీరు ఒక్కసారి అక్కడికి వెళ్ళారనుకోండి, మీరు ఏకంగా ఒక పదిహేను వందల ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయారా అలాంటి ఒక భ్రమ మీకు కలుగుతుంది. మీకు ఆ జోషిమఠ్ నుంచి ఇంకా అప్పర్ ప్లెయిన్స్లోకి వెళితే ఔలి అనబడే ప్రాంతం, మీకు లిటరల్గా చైనా సరిహద్దులు. అక్కడ యుద్ధ అభ్యాసాన్ని ఇండియన్ ఆర్మీ, అమెరికాకు సంబంధించిన ఆర్మీ వీళ్ళు మిలిటరీ ఎక్సర్సైజెస్ నిర్వహించారు. అక్కడ కూడా ఈ టగ్ ఆఫ్ వార్ జరిగిందండి. ఆ ఆఫ్టర్ ఆల్ ఇండియన్ ఆర్మీయే కదా అంటే మన హిస్టరీ తెలియదు, మన రికార్డు వాళ్ళకి తెలియదు. ఆ టగ్ ఆఫ్ వార్లో అమెరికా సైనికులు కూడా, బలమైన అమెరికన్ ఆర్మీ కూడా మన ముందు ఓడిపోయారు. అంటే ఎవరైనా కూడా రేపు రష్యన్ ఆర్మీయే వచ్చినా కూడా భారతీయులని టగ్ ఆఫ్ వార్లో గెలవడం అనేది ఇంపాసిబుల్ అన్న విషయాన్ని మనం ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సూడాన్లో అక్కడ ఉండే అంటే United Nations peace keeping forces సంబంధించిన దేశాల సైనికులందరూ ఉన్నారు. ఓహో, ఈ వ్యవహారంలో ఇండియన్ ఆర్మీని ఎవరు ఓడించలేరు అంటే అందరూ కూడా బ్లూ హెల్మెట్స్ వేసుకుంటారు. అలాంటి ఒక ఫోర్సెస్ కూడా ఇండియా ముందు నిలబడాలి అంటే ఈ టగ్ ఆఫ్ వార్ మిలిటరీ గేమ్లో ఇంపాసిబుల్, వీళ్ళు గెలవలేరు. సో ఇది ఇవాళ జరిగిన ఒక విచిత్రమైన సంఘటన. ఆ వీడియో మీరు చూసారా? నాకైతే చాలామంది షేర్ చేశారు. ఇవాళ ప్రపంచ స్థాయిలో కూడా భారత ఆర్మీ చైనా సైనికులను ఎలా ఓడించారని చెప్పి మీకు క్యాప్షన్స్ పెట్టి మరీ సర్క్యులేట్ చేస్తున్నారు. సో వినడానికి గర్వంగా ఉంటుంది, కానీ మనం నిజంగానే గెలిచామండి. ఆఫ్టర్ ఆల్ టగ్ ఆఫ్ వారే అనుకోకండి, ఇందులో మనకి తిరుగు ఉండదు, మనల్ని ఎవ్వరూ ఓడించలేరు. సో దీనిని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి మీరు చెప్పండి, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళ ఇప్పుడు మనోభావన ఎలా ఉంటుంది? యుద్ధములో ఓడిపోయినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అంటే అందులో అతిశయోక్తి లేదు. మరి ఇండియన్ ఆర్మీ యొక్క ఆ బలము, ఆ పవర్, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.